నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ astrologer and life coach Sudha గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సుధా గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
సుధ గారు, ఏడుపులు అనేవి కామన్, సర్వసాధారణంగా అందరూ ఫేస్ చేస్తున్నటువంటి ఇష్యూ.
జెలసీస్ అంటాం అంతే కదా!
జలసీస్, యా, ఏ జలసీ అయినా అవ్వచ్చు. తెలుగులో చక్కగా అచ్చ తెలుగులో చెప్పాలంటే ఏడు ఏడు ఏడ్చి చావడం.
ఆ! అదే ఎదుటి వాళ్ళని చూసి మనకి లేదు అనుకోవడమేగా ఇంకా.
ఎవడికి ఎవడు ఏది డిజర్వ్ చేస్తే అది వస్తుంది ఖచ్చితంగా.
తప్పక వస్తుంది.
సరే, అయితే ఈ ఏడుపులు సర్వసాధారణంగా వినేటువంటి మాట ఏంటి అంటే, మా చుట్టాల నుంచే ఏడుపులు ఉందండి. ఏసే మేము ఇల్లు కట్టుకున్నాం అయిపోయిందండి, ఏడ్చేస్తున్నారండి, ఇంట్లో గొడవలండి అని అంటారు.
అవును.
చక్కగా ఏదైనా ఉద్యోగం వచ్చింది, బంగారం కొనుక్కున్నారు, లేకపోతే పెళ్ళి అయ్యింది, కామన్ అయిపోయింది.
హ్మ్.
ఏమిటో ఆ ఏమిటి ఏడుపులు?
చాలా.
ఈ ఏడుపుల నుంచి బయటపడాలి, తగలద్దు. ఏడితే ఏడ్చారు కానీ ఆ ఏడుపులు మన దాకా రావద్దంటే మనం ఒక రక్షణ కవచాన్ని ఎలా ఏర్పరచుకోవాలి?
రావద్దు. తప్పక. లా ఆఫ్ అట్రాక్షన్‌లో బోలెడన్ని చేయొచ్చు ఇందులో.
బ్యూటిఫుల్.
బస్ ఫస్ట్ ఏంటంటే లా ఆఫ్ అట్రాక్షన్ మనం చెప్పేది కూడా ఏంటంటే కంపారిజన్ వద్దు అంటాం. కంపారిజన్ లేకుండా మనం ఎప్పుడు పాజిటివ్ దారిలో మా వెళ్తే, అంటే పాజిటివ్‌గా మాట్లాడుతూను వాళ్ళు సరే వాళ్ళు ఉన్నారు కదా! ఇప్పుడు వాళ్ళు ఏడుస్తున్నారని మనం ఏడవక్కర్లేదు కదా! అది నేను చెప్పేది. అంటే ఏంటంటే ఆహ్, మనం కంపేర్ చేసుకోక్కర్లే వాళ్ళతోటి. జనరల్‌గా కూడా మనం ఏంటంటే కంపేర్ చేయొద్దు అంటున్నాం. ఎందుకని ఇదంతా చెప్తున్నాం అంటే ఒక డిజైర్ ఉంది. నీకు ఒక డిజైర్ ఉంది అనుకుందాం. సపోజ్ నువ్వు కార్ కొనాలనుకున్నావు. అంటే ఒక బ్రాండెడ్ కార్ అనుకుందాం. ఇప్పుడు అన్ని బ్రాండెడే అనుకో. ఒకటి ఒక కోటి రూపాయలు కారు కొనాలి అనుకున్నావు. ఎప్పుడో కొనాలనుకున్నావు. అది ఎవడో పక్క వాళ్ళ ఇంట్లో తెచ్చి పెట్టుకున్నాడు అనుకుందాం కాసేపు. అది చూసినప్పుడల్లా ఏమిటి వాడు కొనుక్కున్నాడు, నేను కొనుక్కోలేదు, వాడు కొనుక్కున్నాడు, నేను కొనుక్కోలేదు. వస్తుందా రాదా? అది ఉంటుంది. తప్పక ఉంటుంది. అది human mind. Human mind is like a monkey only. It will attach itself only to the negative. అది ఫస్ట్ గుర్తించాలి. సెకండ్ థింగ్ ఏంటంటే సరే వాడికి ఉంది నాకు కూడా వస్తుంది అనుకోవడం పాజిటివిటీ. ఎప్పుడు నీకు యూనివర్స్ ఇస్తుంది? నువ్వు పాజిటివ్గా ఉండి ఆ దారిని నడిచినప్పుడు తప్పక ఇస్తుంది. ఆ దారిని నడిచినప్పుడు ఎన్నో అవంతరాలు వస్తాయి. మనం ఇప్పుడు ఒక రోడ్ మీద వెళ్తాం, గుంటలు లేకుండా ఉంటాయా?
ఉంటాయి, ఖచ్చితంగా.
ఆ, కాలు మెలత పడుతుంది, లేచి నడుస్తావా? అక్కడే కూర్చుంటావా?
చేస్తాం, వెళ్ళిపోతాం ముందుకి.
నడుస్తాం, నడప. కరెక్ట్. సో ఇవన్నీ ఏంటంటే మనం పాజిటివ్గా ఉండాలి అని చెప్పడానికి. అలాగే ఎవరన్నా మన మీద ఏడ్చినప్పుడు, ఎక్కువ నెగటివిటీ మనకి ఇచ్చినప్పుడు మనం ఎప్పుడు ఏం చెప్తామంటే ఒక స్టోన్స్ పెట్టుకోమంటాం, అంటే క్రిస్టల్స్ పెట్టుకోమంటాము.
ఓకే.
అండ్ ఆల్సో ఏదైనా ఇప్పుడు ఆహ్, ఇంటికొచ్చేప్పుడు గుమ్మం దగ్గర మనం గణేష్‌ని పెట్టుకోమంటాము. లేకపోతే ఒక స్తోత్రం చదువుకోమంటాం. ఇవన్నీ చేస్తాం. అలాగే లా ఆఫ్ అట్రాక్షన్‌లో పాజిటివ్‌గా ఉండమంటాం.
క్రిస్టల్ అయితే ఏది చెప్తారు ఏడుపులు తగలకుండా ఉండడానికి కోసం?
జ- అన్ని క్రిస్టల్స్ కలిపిన వస్తాయి మనకి.
ఓ.
కట్లో వస్తాయి అన్నమాట. పింక్ క్రిస్టల్స్ వస్తాయి. నా దగ్గర కూడా ఉన్నాయి. బౌల్ నిండా ఉంటాయి నా దగ్గర. ఎందుకని అవి చెప్తాము అంటే ఇప్పుడు ఉప్పు కూడా మనం దిష్టి తీస్తాం. ఎందుకు దిష్టి తీస్తాము? ఉప్పుతో ఎందుకు దిష్టి తీస్తాం? ఫస్ట్ ఉప్పు అనేది ఏంటి? మనకి భూమి నుంచి వస్తుంది. అంటే everything is from earth. Earth అనే దానికి అన్ని సహించే ఒక ఓర్పు అనేది ఉంటుంది. అలాగే నెగటివిటీని అట్రాక్ట్ చేయడానికి. అలాగే కరెంట్ది కూడా మనం అక్కడే పెడతాం. అంతే కదా. సో అట్రాక్ట్ చేస్తుంది. ఇప్పుడు ఉప్పు అయినా సరే, ఒక జెమ్ స్టోన్ అయినా సరే మనం అందుకే ఇస్తాం. ఆ నెగటివిటీ పోవడానికే ఇస్తాం అనమాట. అలాగే పూజలు కూడా మనం చెప్పేది దానికి. But in this law of అట్రాక్షన్లో కానీ వాళ్ళు వెస్టర్న్ కంట్రీస్లో కానీ వాళ్ళు జేడ్ పెట్టుకుంటారు, మూన్ స్టోన్, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి పె- అంటే నమ్మకం అంతే.
జేడ్.
సో ఈ క్రిస్టల్స్ అనేవి ఏంటంటే హిమాలయన్ క్రిస్టల్స్ అని వస్తాయి అనమాట. పెద్ద పెద్ద వస్తాయి. సో ఒక బౌల్లో తీసుకొచ్చి అక్కడ పెట్టుకుని అదేంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ వాష్ చేస్తూ ఉండాలి, క్లెన్స్ చేసుకోవాలి, తప్పక క్లెన్స్ చేసి పెట్టుకుంటూ ఉండాలి.
క్లెన్స్ చేస్తూ ఎన్ని రోజులకు ఒకసారైనా? ఎన్ని?
It all depends. అంటే ఏంటి, యూజువల్గా నేను వన్ ఇయర్కి ఒకసారి చేస్తాను. It all depends. ఎక్కువ మంది వచ్చారంటే ఒక సిక్స్ మంత్స్ లేకపోతే త్రీ మంత్స్. అది వాష్ చేయడం ఎంతసేపు, అదేం పాడేయ రాళ్ళు ఎంతసేపు పాడవు అవి, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు.
అవును.
బట్ జనరల్గా చెప్పేది అది. అండ్ ప్లాంట్స్ కూడా కొన్ని మంచి ప్లాంట్స్ ఉంటాయి, అవి కూడా పెట్టుకోమని చెప్తాం. మనీ ప్లాంట్ కూడా అది వన్ ఆఫ్ the thing.
దిష్టిని పోగొడుతుందా?
కొంచెం కొంతవరకు మనకి మనీ ఎక్కువ రావాలి అని పెట్టుకుంటాం యూజువల్గాను.
ఓ రైట్ రైట్
దిష్టిని పోగొడుతుంది పూర్తిగా నేను చెప్పట్లా, బట్ అలాంటి ప్లాంట్స్ ఉంటాయి అనమాట.
రైట్.
అవి ప్లాంట్ పెట్టుకోవడం కూడా మంచిది. అండ్ ఆల్సో ఏంటంటే మనం డైవర్ట్ అయిపోయి మనం నెగిటివ్ అవ్వకూడదు, అది మోస్ట్ ఇంపార్టెంట్. వాళ్ళు ఏడుస్తున్నారు కనుక నేను కూడా వాళ్ళ మీద పడి ఏడుస్తాను అనడం కరెక్ట్ కాదు,
వాడు గాడిదైతే నువ్వు గాడిద అవ్వక్కర్లా.
అక్కర్లేదు కదా. సో నువ్వు పాజిటివ్గా ఉంటే నీకే పాజిటివ్ అట్రాక్ట్ అవుతుంది.
కరెక్ట్.
ఏంటంటే మన లా ఆఫ్ అట్రాక్షన్లో చెప్పేది లైక్ అట్రాక్ట్స్ లైక్. సో పెంచుకోవడం కూడా మనం అందుకే కదా. ఇప్పుడు ఒక చెట్టుని పెంచుకున్నాం అంటే పెంచుతున్నాం, సో అన్నీ గ్రో అవుతాయి అనడానికి అది నిదర్శనం అనమాట. సో ఎప్పటికైనా ఏడుపు పెడబొప్పులు ఉంటే దృష్టి తీసుకోవడం ఒకటి, గుళ్ళకి వెళ్ళడం ఒకటి, ఇవన్నీ మనం మామూలుగా చెప్పుకునే ఒక విషయాలు. ఎక్కువ ఏంటంటే క్రిస్టల్స్, ఒక్కరికైతే ఒక చిన్న క్రిస్టల్ కూడా ఇచ్చాం అనమాట, ఒకే ఒక స్టోన్. ఆ స్టోన్తోనే చాలా మటుకు, ఎందుకంటే నీ మైండ్ని నువ్వు చేంజ్ చేస్తున్నావు. ఇవన్నీ మళ్ళీ యాంకరింగ్ టెక్నిక్సే. అంటే ఏంటి అది చూపించి మనమేమో పాజిటివ్ దారికి వెళ్తున్నాం. సో ఇప్పుడు ఎవరైనా డార్క్నెస్లో మనం ఒక కర్ర పట్టుకుని నడిచినట్టే అనుకో కాసేపు. కొండ ఎక్కాలంటే మనం మనకి తెలుసు ముళ్ళు రాళ్ళు అన్నీ ఉంటాయి, చెప్పులు వేసుకున్న జాగ్రత్తగా ఉండాలి, ఒక కర్ర వేస్తాం. కర్ర అనేది యాంకర్. సో మనకి అంటే ఏంటి అక్కడ నిలుపుతుంది అని లెక్క అనమాట. ఇవన్నీ యాంకరింగ్ టెక్నిక్స్, అది పెట్టుకుని మనం చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. అందుకని వాళ్ళు అందరూ ఏడుస్తున్నారని మనం పిలవడం మానేసినా పిలుస్తున్నాం కదా మరి.
రైట్. మరి మేనిఫెస్టేషన్ టెక్నిక్ తో ఎలా ఏడుపులు మనకు తగలకుండా ఉండాలంటే ఏం చేయాలి?
జనరల్గా అయితే నేను చెప్పేది ఏంటంటే స్క్రిప్టింగ్ టెక్నికే అన్నట్టు. వాళ్ళందరూ మనల్ని పొగుడుతున్నారు,
అని రాయాలి.
అంతే. అంటే ఇంకేముంది, లేకపోతే నువ్వు మాట్లాడు, వాళ్ళు మాట్లాడరు. నువ్వు ఎవరైనా నిన్ను అప్రిషియేట్ చేసినప్పుడుగా అప్రిసియేషన్ పెరుగుతుంది అన్ని చోట్ల. సో ఒకళ్ళని మనం అప్రిషియేట్ చేసినప్పుడు మన అప్రిసియేషన్ కూడా పెరుగుతుంది, మన మీద ఒపీనియన్ కూడా పెరుగుతుంది మనకే.
రైట్.
సో అందుకోసం వాళ్ళందరూ నన్ను వచ్చి అప్రిషియేట్ చేశారు, ఎంత బాగా పెట్టుకున్నావు అన్నారు అని మైండ్ని కొంచెం దిశ తిప్పుకుంటే అది ముందుకు సాగచ్చు. ఆ రిలేషన్షిప్ కూడా ముందుకు సాగుతుంది. సో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే రిలేషన్షిప్ని కాపాడుకోవాలి. ఇప్పుడు తోబుట్టుల్ని లేకపోతే వాళ్ళ కజిన్స్ కానీ, లేకపోతే అత్తమామల్ని కానీ, లేకపోతే మేనత్తల్ని కానీ మనం వదులుకోలేము. ఎవరికైనా ఇప్పుడు గృహప్రవేశం అయినా ఏదైనా సరే మనం పిలుచుకునేది మన మన వాళ్ళనే.
అవును.
సో మన వాళ్ళు ఇలాంటి వాళ్ళు అని తెలిసినప్పుడు దాని గురించి ఆలోచించకూడదు అనేది నా ఇదన్నమాట ఒపీనియన్. వాళ్ళు అలాంటి వాళ్ళని తెలిసినప్పుడు మనం ఎందుకు ఇంకా పిలవడం తప్పదు, పిలుస్తాం <laughs> పిలుస్తాం, దాని గురించి ఎందుకు ఆలోచించాలి?
తప్ప అదే కదా.
వాళ్ళు అంతే, వదిలేయడమైనా వదిలేయాలి, లేకపోతే నిన్ను మార్చుకోవాలి. ఈ రెండే మనం చేయగలిగింది ఒకటి. ఎందుకంటే ఎవరిని మనం మార్చలేము, మనని మనం మార్చుకోగలం. అందుకోసం ఈ మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ అనేది కూడా నేను చెప్పింది ఏంటంటే మనం బాగున్నాం వాళ్ళందరితో అని రాసుకోవడం, అప్రిషియేట్ చేసుకున్నాం, నన్ను అప్రిషియేట్ చేశారంటే వాళ్ళ మీద ఒపీనియన్ పెరిగినట్టే కదా నాకు.
రాసుకోవాలి. నా ఎదుగుదల చూసి యా నా అంతే అంతే. నా ఎదుగుదల చూసి వాళ్ళు సంతోషంగా ఉన్నారు అనుకోవటం.
అంతే, రివర్స్ సైకాలజీ వాడడమే దీంట్లో, అంతకన్నా ఏం చేయలేము.
రైట్ రైట్. బాగుంది మ్యాజిక్.
<laughs>
డెఫినెట్ గా ఇవి చేసుకుంటే డెఫినెట్ గా మార్పు అనేది ఉంటుంది, ఆ ఏడుపులు కూడా తగలకుండా ఉంటాయి.
ఉంటుంది తప్ప అంతే, తగలవు కదా. ఎందుకంటే మనం పాజిటివ్గా ఉన్నప్పుడు ఎలా తగులుతాయి? మనం ఎప్పుడు నెగిటివ్ ఆలోచిస్తాం, మనమే మనం చేసి చేసేదే క్రియాకర్త కర్మ మనమే మన లైఫ్కి.
ఓకే.
నేను ఎప్పుడు అదే అంటా, నీ లైఫ్ నువ్వే హీరోయినో హీరోవో, నువ్వు ఏం చేసుకోవాలో నీకే తెలుసు. పక్క వాళ్ళ గురించి ఎందుకు ఆలోచించాలంత?
రైట్
పక్క వాళ్ళ గురించి ఆలోచించాలి, బట్ వాళ్ళకి మంచి చేయాలి, అందరూ బాగుండాలి అని ఆలోచించాలి నేను.
రైట్. బ్యూటిఫుల్ అండి. చాలా అంటే ప్రాక్టికల్ గా అప్లై చేయాలి వీటిని, డెఫినెట్ గా ఇంపాక్ట్ అనేది ఉంటుంది అని చెప్తున్నారు.
అంతే ఉంటుంది.
అయితే క్రిస్టల్స్ కి సంబంధించి ఒకవేళ తెలుసుకోవాలి అని అనుకుంటే సుధా గారిని ఒకసారి కాంటాక్ట్ చేయండి. రైట్ సుధా గారు, thank you so very much. నమస్తే.
నమస్కారం.